ఆయన అందరికీ నమస్కారం. ఈరోజు మనం మదనపల్లి సంతలో ఈరోజు కూరగాయల ధరలు ఎలా పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ముందుగా మదనపల్లి వచ్చేసి ఎర్రగడ్డలు వచ్చేసి కేజీ నలభై రూపాయల దాకా కొనుగోలు చేశారు. అలాగే చిన్న ఎర్రగడ్డలు కేజీ యాభై రూపాయలు, మిరపకాయలు కేజీ నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు, అలాగే వంకాయలు పది రూపాయల నుంచి నలభై రూపాయల కేజీ, బీన్స్ వచ్చేసి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు, బెండకాయలు కేజీ నలభై రూపాయలు, అలాగే కాకరకాయలు కేజీ ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు, అలసందలు కేజీ ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు, మట్టికాయలు కేజీ ముప్పై రూపాయలు, బీరకాయలు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు, అనపకాయలు కేజీ నలభై రూపాయలు, అలాగే మునక్కాయలు కేజీ వంద రూపాయలు, బజ్జీ మిరపకాయలు కేజీ అరవై రూపాయలు, ముల్లంగి కేజీ పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు, చిక్కుడుకాయలు కేజీ నలభై రూపాయలు, క్యారెట్ కేజీ ముప్పై రూపాయలు, క్యాలీఫ్లవరు ఒక పువ్వు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, బీట్రూటు పది రూపాయల నుంచి ముప్పై రూపాయలు. ఇది ఈరోజు మదనపల్లి సంతలో కూరగాయల ధరలు. ఎక్కువగా అయితే మునక్కాయలు అయితే బాగా కేజీ వంద రూపాయల దాకా నడుస్తుంది. మిగతా అన్ని ముప్పై నుంచి నలభై రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.